బటర్ నాన్తో మీకు ఏ కర్రీ ఇష్టం కామెంట్స్ అయితే చేయండి అబ్బా. నేనైతే బటర్ నాన్తోనైతే నేను బోన్లెస్ చికెన్, అది కూడా బటర్ చికెన్ అబ్బా. ఫుల్గా నిమ్మకాయ పిండుకొని, మంచిగా నిమ్మకాయ పిండుకోవాలి, అప్పుడు టేస్ట్ సూపర్ ఉంటుంది. తర్వాత బటర్ నాన్ ఒక పెద్ద పీస్ అయితే తీసుకోవాలబ్బా. చెప్పే నేను చెప్పినట్టు చేయండి, మీరే ఫీల్ అవుతారు. పెద్ద పీస్ తీసుకొని దాన్ని ఆఫ్ చేయండి. అంత పెద్దది వచ్చింది కదా, దాన్ని అయితే అర ముక్క చేయండి అబ్బా. మంచిగా చేయాలి. మంచిగా చేసుకొని ఆ కర్రీ ఉంది కదా, కర్రీలో ఫుల్గా పెట్టి, చూస్తున్నారు కదా, ఫుల్గా పెట్టాలి. అలా ఎలా ఉందో అలాగే పెట్టేసి మంచిగా చేత్తో ఫుల్గా తీసుకొని ఇంకా తింటే ఉంటుందబ్బా, సూపర్ అయితే ఉంటుందబ్బా. మామూలుగా ఉండదు తెలుసా. ఆ ఫీల్ ఎంజాయ్ చేస్తూ తినండి, బాబా అని అనిపిస్తుంది. చాలా బాగుంటుంది తెలుసా. అబ్బా సూపర్ ఉంటుంది. తర్వాత ఆనియన్ కూడా తినండి, ఇంకా కాంబినేషన్ అయితే అద్దిరిపోద్ది. ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. సూపర్ అయితే ఉంటుంది. మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.